సమస్యల పరిష్కారం కోసం ప్రజలు ఉద్యమాలకు సిద్ధం కావాలని జిల్లా నాయకులు ముత్యాల గురునాథం పిలుపునిచ్చారు. సిపిఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలకు జయప్రదం చేయాలని జిల్లాలో జరుగుతున్న ప్రచార జాతా సోమవారం సాయంకాలం ఆర్టీసీ బస్సు సెంటర్కి వచ్చింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని, దీంతో ప్రజలు నిత్యం అనేక సమస్యలతో సతమతమవుతున్నారని అన్నారు. రైతులను ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయని, వారికి ఇవ్వాల్సిన రాయితీలను ఇవ్వకపోవడం, పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకపోవడంతో వ్యవసాయం ప్రమాదంలో పడిందన్నారు. వెంటనే రైతులను ఆదుకోకుంటే భవిష్యత్తులో తిండి గింజల సమస్య ఉత్పన్నమవుతుందని ఆయన హెచ్చరించారు. జిల్లా నాయకులు జొన్నలగడ్డ వెంకమరాజు మాట్లాడుతూ దేశంలో వ్యవసాయ కార్మికులు జీవనోపాధి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పనికి ఆహార పథకం పని దినాలకు పెంచి వారికి జీవనోపాధి చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే అని అన్నారు.
వ్యవసాయం చేస్తేనే ఈరోజు మన దేశానికి తిండి వస్తుంది. అదే అనే పద్ధతుల్లో ఈరోజు రైతులందరూ చేస్తున్నటువంటి ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికి లేదా అనేక విధాలుగా అణచడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన పార్టీలు వాళ్ళని బలపరచడం అనేటువంటిది.
ఇరవై ఏడో రాష్ట్ర మహాసభల సందర్భంగా మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నెల్లూరు బయలుదేరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో మూడో తేదీ గ్రౌండ్స్లో జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ జాత మొత్తం జిల్లా నలుమూలల ప్రదర్శించి ఉద్దేశంగా మీ అందరూ కూడా తెలియపరిచేందుకు ప్రజలందరూ కూడా మహాసభకి జయప్రదం చేసేదానికి మీరందరూ కూడా తోడ్పడతారని చెప్పి జిల్లా కౌలు రైతుల సంఘం తరఫున మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంటులో బలం తగ్గిన మీదప బీజేపీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా ప్రజల మీద భారాలు మోపి పారిశ్రామికవేత్తలకి మొత్తం కూడా ప్రభుత్వ ధనాన్నంతా కూడా దారాదత్తం చేసే పరిస్థితి ఉన్నది. ఈరోజు రైతులకు కూడా గిట్టుబాటు లేదు. గిట్టుబాటు ధర, మద్దతు ధర ఈ రెండు కూడా ప్రతిపాదనలు పెట్టినా కానీ పెడచెవిన పెట్టి కనీసం వాటికి నిర్ణయాలు చేయలేని.
మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రజల మీద అనేక భారాలు పడ్డ లేదు. ఇవన్నీ కూడా పరిశీలించి రాష్ట్ర మహాసభల్లో తీవ్రంగా మూడు రోజుల పాటు చర్చ జరిపి ప్రజా పోరాటాల రూపంలో ప్రజా ఉద్యమాలు నిర్మించి ఏ రకంగా ఈ ప్రభుత్వాల మెడలు వంచి ప్రజలకి మేలు చేయాలనే దాని మీద చర్చలు జరుగుతాయి. ఈ చర్చలు ఒకటి రెండు మూడు తేదీల్లో నెల్లూరులో జరుగుతాయి. మూడో తారీఖున భారీ బహిరంగ సభ ప్రదర్శన ఉంటుంది మూడు గంటలకి. కాబట్టి బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ప్రజా సమస్యల మీద జరిగేటటువంటి ఒక పెద్ద సదస్సు కాబట్టి, ఒక మహాసభ కాబట్టి దానిలో ప్రతి ఒక్కరూ పేరు పేరున మేము తెలియజేస్తున్నాము. వారందరూ కూడా పాల్గొని ఆ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
సంవత్సరాల తర్వాత మనం ఎంతో సంతోషించాల్సిన యాత్ర సాగుతూ మన బుచ్చిరెడ్డిపాళెం చేరుకోవడం జరిగింది. మిత్రులారా, ఈరోజు దేశంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా మర్చిపోయి అధికారం దొరికింది కదా అని ప్రజల్ని అనేక విధాలుగా మోసం చేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అవి కూడా చాలకపోతే ఈరోజు దేశంలో రకరకాలైనటువంటి పేర్లతోటి ప్రజల మధ్య చిచ్చు రగల్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మత ఘర్షణల్ని సృష్టించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు తెలుసుకుంటున్నారు, అనేక విధాలుగా వాటిని తిప్పికొడుతున్నారు. కార్మికులు, కర్షకులు, ఇతర పేద ప్రజలు వీటన్నిటిని పక్కన పెట్టి వాళ్ళ యొక్క హక్కుల కోసం నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. అందుకే దానికి ఒక ముఖ్యమైనటువంటి ఉదాహరణ ఈరోజు ఎస్కేఎం ఆధ్వర్యంలో ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో అనేక నిర్బంధాలను ఎదుర్కొని ఈరోజు రైతాంగం సంవత్సరాల తరబడి ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఒక ముఖ్యమైనటువంటి తార్కాణం. దీన్ని మనం గమని గమనంలో పెట్టుకుంటే ప్రజలు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా పార్టీ అయినా ప్రజా వ్యతిరేక విధానాల్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు అనేటువంటి పద్ధతుల్లో దీనికి చరిత్రలో రుజువైనటువంటి విషయం. ఇటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మన రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఏమిటంటే, ఒక పక్క తెలుగుదేశం పార్టీ కానీ అదేవిధంగా వైసీపీ పార్టీ రెండు కూడా ఈరోజు ప్రజల యొక్క ప్రయోజనాలని పూర్తిగా మరచిపోయి రైతాంగానికి, ప్రజానీకానికి, దేశంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి, పేద ప్రజలకి జరుగుతున్న బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టకుండా కేవలం పదవి వ్యామోహంతోనో లేకపోతే